Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.
అనకాపల్లి జిల్లా కోటవరట్లలో ఇది మంచి ప్రభుత్వం 100 రోజుల పండగ కార్యక్రమంలో రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత పాల్గొన్నారు. ఈ సందర్భంగా అనిత మాట్లాడుతూ గత ప్రభుత్వంలో కొన్ని లక్షల కోట్లు అప్పు చేసి రాష్ట్రాన్ని నాశనం చేశారని, ఇప్పుడు చంద్రబాబు పాలనలో రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని, ఆదివారం సెలవు వస్తే ఒకరోజు ముందుగానే పింఛన్ ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని, ల్యాండ్ టైటిలింగ్ యాక్టును రద్దు చేసి ఆరోగ్యశ్రీ సేవలకు పెద్దపీట వేశామన్నారు. గత ప్రభుత్వంలో సర్పంచ్లకు అధికారాలు లేవని, గ్రామ పంచాయతీలకు పూర్వ వైభవం తీసుకొస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, కూటమి శ్రేణులు పాల్గొన్నారు.
ఈరోజు మంచి ప్రభుత్వం ఈ కార్యక్రమానికి 100 రోజుల పండగ చెప్పాలంటే, ఎందుకనంటే ఒక రాక్షస పరిపాలనకి చరమగీతం పాడడానికి ఎలక్షన్స్ లోని ప్రతి ఒక్క ఓటరు కూడా బయటకు వచ్చి సైనికుల్లా పనిచేసి శివారు ప్రాంతాల్లోని కూడా తెలుగుదేశం పార్టీకి, ఎన్డీఏ గవర్నమెంట్ కి, మన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారిని ఆశీర్వదించడమే కాకుండా మీ అందరి ఆడపడుచుగా, మీ అందరి ఇంట్లో ఆడపిల్లగా నన్ను ఆశీర్వదించి సుమారుగా ఎప్పుడూ లేని విధంగా పాయకరావుపేట చరిత్రలో ఎవరికీ రాని మెజార్టీ ఇచ్చి నన్ను ఆశీర్వదించినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అప్పుల టైంలో కూడా అప్పులన్నీ ఎక్కువైపోయినాయి, కొన్ని లక్షల కోట్లు అప్పులు చేశారు. అయినప్పటికీ కూడా ప్రజలకు ఇవ్వాల్సింది, ప్రజలకి చేయాల్సింది చేయాలి అని తపనతో ఆయనకున్న పరిజ్ఞానంతో, గౌరవ ముఖ్యమంత్రి గారికి ఉన్న దార్శనికతతో ఈ రోజుకి కూడా ఎక్కడా ఇబ్బంది లేకుండా చేసుకునే బాధ్యత. 100 రోజులు పూర్తయిన సందర్భంగా ఇలా బయటకు వచ్చి మేము మాట్లాడాలంటే ధైర్యం ఉండాలి. మేము ఏదైనా వర్క్ చేసామంటేనే మీ దగ్గరకు వచ్చి ఏం చేసామని చెప్పడం ఒక ఎత్తు అయితే, మళ్ళా మీ గ్రామాల్లో ఏదైతే అవసరాలు ఉన్నాయో తెలుసుకొని దానికి అనుగుణంగా ఒక ప్రణాళికను ఏర్పాటు చేసుకొని చేయాలనేది మేజర్గా ఒక మంచి ఉద్దేశం. దయచేసి ఈ విషయంలోని ఓయ్ వాటర్ ప్యాకెట్స్ విసరద్దు. ఎన్ఆర్జీఎస్ ని సమూలంగా నాశనం చేసేసారు జగన్మోహన్ రెడ్డి. ఎన్ఆర్జీఎస్ అంటే పరిస్థితి ఏంటంటే, ఇప్పుడు ఆ పార్టీ ప్రెసిడెంట్ ఉన్నా కూడా వాళ్ళందరికీ తెలుసు. పార్టీ ప్రెసిడెంట్ పరిస్థితి ఎలా ఉందంటే, ఈ రోజు సాయంత్రం డబ్బులు పడతాయి, 15th finance, 14th finance అని డబ్బులు పడతాయి. పడ్డ వెంటనే అమ్మయ్య మా ఊరికి నేను బ్లీచింగ్ పౌడర్ చల్లుకోవచ్చు, లేకపోతే కాలువ తీయొచ్చు, ఒక ఏదో డ్రైన్ తీయొచ్చు అని ఆలోచించుకొని పడుకుంటాడు పాప ప్రెసిడెంట్. ఉదయం లేసరికి కట్ మొత్తం 20,000 అకౌంట్ ట్రాన్స్ఫర్ అయిపోతుంది. కనీసం బ్లీచింగ్ పౌడర్ చల్లడానికి కూడా లాస్ట్ గవర్నమెంట్ లో పంచాయతీలకి పవర్లు లేకుండా పంచాయతీ ప్రెసిడెంట్లు అందరూ ఎందుకు వచ్చిన కర్మలో బాబు ఈ గవర్నమెంట్ అనుకుని నెత్తిలో బాదుకున్నారు.
Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.